కష్టం వస్తే దేవుణ్ణి తలుచుకుంటాం, భారమంతా ఆ భగవంతుడి మీదే వేసి ముందుకెళ్తాం. కానీ ఇప్పుడు ఆ దేవుడికి కష్టం వచ్చింది. భద్రాద్రి రాములోరికి సంబంధించిన భూమి అన్యాక్రాంతం అవుతోంది. దేవుడి భూములు సైతం కబ్జా కోరల్లో చిక్కుకోవడం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. రాత్రికి రాత్రే అక్రమ నిర్మాణాలు వెలుస్తున్నాయి. రాష్ట్ర పునర్విభజన సమయంలో 7 మండలాలను ఏపీలో కలిపారు. అందులో భద్రాచలానికి ఆనుకుని ఉన్న పురుషోత్తపట్నం గ్రామం కూడా ఆంధ్రాలో కలిసింది. ఈ ఒక్క ఊళ్ళోనే రాముల వారికి 889.5 ఎకరాల భూమి ఉంది. ఇందుకు సంబంధించిన హక్కు పత్రాలు కూడా దేవస్థానం అధికారుల దగ్గరున్నాయి. అయితే విభజన సమయంలో రాములోరి భూమి ఏపీ భూభాగంలోకి వెళ్లిపోవడంతో ఆ భూములు కబ్జాకోరల్లో చిక్కుకుంటున్నాయి. పురుషోత్తపట్నంలోని భూముల వ్యవహారంలో భద్రాద్రి రామయ్య దేవస్థానానికి అనుకూలంగా ఏపీ హైకోర్టు తీర్పిచ్చింది. నిర్ణీత సమయంలో కోర్టు ఆదేశాలను అమలు చేయడంలో రెవెన్యూ శాఖ విఫలమైంది. దీంతో కోర్టు ధిక్కరణ పిటిషన్ను రాష్ట్రీయ వానరసేన దాఖలు చేసింది. ఈ క్రమంలో అక్రమ నిర్మాణాలు చోటు చేసుకోకుండా చూడాల్సిన అధికారులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారనే ఆరోపణలున్నాయి. రెవెన్యూ శాఖ అధికారులు స్పందించకపోవడంతో భద్రాద్రి రామయ్య దేవస్థానం ఈవో రమాదేవి, ఏఈఓ భవానీ రామకృష్ణారావుతో పాటు వైదిక పరిపాలనా సిబ్బంది అక్కడికి చేరుకొని అక్రమ నిర్మాణాన్ని అడ్డుకున్నారు. అక్రమంగా నిర్మిస్తున్న నిర్మాణాలను కూల్చేందుకు ప్రయత్నించగా ఆదివాసీలు అడ్డుకున్నారు.
కాపాడాలి, కాపాడాలి రాముల భూములు కాపాడాలి.
భద్రాద్రి రామయ్య భూములు ఆక్రమిస్తున్నా అవి ఏపీలో ఉండడంతో అక్కడి రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదని ఈవో రమాదేవి ఆరోపించారు. తాను సైతం రెవెన్యూ అధికారిగా పనిచేసి వచ్చానన్నారు. అక్రమార్కులను అడ్డుకోవాల్సింది పోయి వారికి పోలీసులు అండగా నిలుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే ఏం చేస్తున్నారని ఎటపాక ఆర్ఐ బాపిరాజును నిలదీశారు. అక్రమ నిర్మాణాలు మేము తీసేందుకు వస్తే రెవెన్యూ అధికారులు వస్తున్నారని, కానీ రామయ్య భూములు కాపాడమంటే మాత్రం అక్కడికి వెళ్లడం లేదని ఈవో అసహనం వ్యక్తం చేశారు.
ఎండోమెంట్ భూములతో మీకు సంబంధం లేదు, మీరు మమ్మల్ని ఎందుకంటే మేము తీసేస్తామన్నాం కదా, మీరు తీస్తారా మేము తీస్తామని కూడా అడిగాను కదా. పోనీ మీరు అదన్నా మాకు అవకాశం ఇవ్వాలి కదా, మేము రాత్రులు కడుతుంటే మేము చూడాలి, మీరే కాపలా కాసుకోండి అని ఇట్లా అంటే అందరం గవర్నమెంట్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నామండి. ఇలా.
ఏపీలోని పురుషోత్తపట్నం రామాలయ భూములకు సంబంధించి 250 కేసులు న్యాయస్థానంలో వేయగా అన్నింటిలోనూ రామయ్యకు అనుకూలంగా తీర్పులొచ్చాయని ఈవో రమాదేవి తెలిపారు. ఎటపాక పోలీస్ అధికారులకు 46 ఫిర్యాదులు చేసినా ఇంతవరకు స్పందించిన దాఖలాలే లేవు. ఆదివాసీలను, మహిళలను అడ్డం పెట్టి రామయ్య భూముల్లో అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని ఆమె తెలిపారు.